నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ 2025 రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే 31 తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి 2.5 రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి 6 రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి 6 రోజుల వరకు కూడా ఉంటుంది వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ 5 డేస్ అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుందన్నమాట 5వ తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి 16 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి 20 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము అండ్ రవి కూడా మనకి మొదట 15 రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి, అంటే జలానికి సంబంధించి కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి, ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో, ఈ మొదట 15-16 రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. వృశ్చిక రాశి వాళ్ళకి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి డిసెంబర్లో ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. వీళ్ళకి లగ్నంలోనే రవి, కుజుడు, బుధుడు, తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత శుక్రుడు కూడా ఎంట్రీ అవ్వడము, మళ్ళీ కుజుడు మారి ద్వితీయ స్థానమైన ధనుసు రాశిలోకి సంచారము, తర్వాత మళ్ళీ రవి కూడా అక్కడ ధనుసు రాశిలో సంచారము, చతుర్థంలో రాహు, దశమంలో కేతు, పంచమంలో శని, భాగ్యంలో మొదటి 5 రోజులు భాగ్యంలో గురు సంచారము, తర్వాత అష్టమంలోకి గురువు వక్రీగతిలో మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడము, ఇలాంటి గ్రహస్థితిని గనక మనం చూసుకున్నట్లయితే గనక వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిపాటిగా ఒడిదుడుకులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి ఈ నెలంతా కూడా. వీలైనంత మట్టుకు మీకు ఉద్యోగరీత్యా కొద్దిగా కన్ఫ్యూజన్ రావడానికి ఛాన్సెస్ ఏర్పడుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే దశమంలో కేతు కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. మీరు అనుకున్న స్థాయిలో మీకు రిజల్ట్ రాకపోయేసరికి మీరు మీ అధికారులతోటి కొద్దిగా ఈగో క్లాషెస్ జరగడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల మీకు పేరు ప్రతిష్టల్లో కొద్దిగా భంగం రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితంలో కూడా కొద్దిపాటిగా చికాకులు, గృహ వాతావరణంలో అశాంతి. ఎందువల్ల అంటే ఇక్కడ చతుర్థంలో రాహు సంచారము, పంచమంలో శని సంచారం ఏంటంటే కొద్దిపాటిగా భార్యాభర్తల మధ్యలో చికాకులు, దానివల్ల మీకు ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడము, గృహ వాతావరణంలో అశాంతి, పిల్లల పైన ఎక్కువ ఫోకస్ పెట్టకపోవడము, ఇలాంటివన్నీ జరగడానికి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అష్టమంలో గురు సంచారము వక్రిగతిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది వరకు మీరు ఏవైనా సీక్రెట్స్ కనుక పెట్టుకున్నట్లయితే ఆ సీక్రెట్స్ ఇప్పుడు బయటికి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే చతుర్థంలో ఉన్న రాహు అష్టమంలో ఉన్న గురు పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి దానివల్ల మీకు ఇబ్బంది పాలయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి థర్డ్ పార్టీని అంటే మూడో వ్యక్తిని రిలేషన్షిప్లోకి ఎంటర్టైన్ చేయకండి. వీలైనంత మట్టుకు భార్యాభర్తల మధ్యలో చికాకులు రాకుండా ఉండే ప్రయత్నం చేసుకోండి. చాలా మట్టుకు రిలేషన్షిప్స్ మనకి థర్డ్ పార్టీ ఎంట్రీ వల్లనే పాడవుతుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది. వ్యయస్థానంలో ఉన్న శుక్రుడు బిగినింగ్ కొద్దిగా బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే వృశ్చిక రాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు మీకు కొద్దిగా సీక్రెట్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. పంచమ స్థానంలో శని సంచారం ఏంటంటే మీ ఆలోచన విధానంలో కొద్దిపాటిగా చేంజెస్ రావడము, క్రియేటివిటీ స్కిల్స్ కొద్దిగా ల్యాక్ అవ్వడము, లేకపోతే మీకు కొద్దిగా లేజినెస్ పెరగడము, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందువల్ల అంటే ఎక్కువ గ్రహాలు లగ్నము అండ్ ద్వితీయ స్థానంలో సంచారం జరగడం ఏంటంటే మీరు ఏదైతే ఫుడ్ కన్జ్యూమ్ చేస్తుంటారో దాని ఇంపాక్ట్ మీ ఫిజికల్ హెల్త్ పైన ఎక్కువ పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. బయట వస్తువులు వీలైనంత మట్టుకు తినడానికి అవాయిడ్ చేయండి, ఎక్కువ ఎంటర్టైన్ చేయకండి. ఇంట్లో గృహశాంతి నెలకొల్పాలి అని అంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా ఇంట్లో చేసుకోవడము, గణపతి ఆరాధన చేసుకోవడము, గురువుకి అష్టమంలో గురు సంచారం జరుగుతుంది వక్రిగతిలో కాబట్టి గురువుకి ఆవులకి గ్రాసం పెట్టడము, లేకపోతే శనగలు దానం చేయడము, అండ్ రెగ్యులర్గా మీరు గురువారం రోజు వీలైతే మీ హెల్త్ సపోర్ట్ చేస్తే ఏకభుక్తం చేయడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కనుక కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. ఈగోస్కి వెళ్ళకండి. వీలైనంత మట్టుకు అగ్రెసివ్ నేచర్ తోటి అంటే అహంపూరితమైన మాటలు మాట్లాడకండి, ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేలాగా మాట్లాడకండి, మీ ఇమోషన్స్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. అన్నీ నాకే తెలుసు అనే మొండి వైఖరి పనికిరాదు ఈ నెలంతా కూడా. దానివల్ల మీరే నష్టపోతారు, మీ హెల్త్ పాడవుతుంది, సైకలాజికల్గా కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ మంత్ అంతా కూడా కొద్దిగా మౌనం పాటించినట్లయితే మీకు ఫేవరబుల్గా ఉంటుంది.